Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. పవన్ కళ్యాణ్ గారి పైన ఉండవల్లి అరుణ్ కుమార్ షాకింగ్ కామెంట్ చేశారు. అవి ఏంటి, ఎందుకు చేశారు అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే జనసేన అధినేత, ఏపీ కూటమి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారి మీద మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ గారు సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఆయన తన స్థాయి హోదాను అనుగుణంగా వ్యాఖ్యలు చేస్తే బాగుండేది అని కూడా చాలామంది చెప్తున్నారు. అయితే పవన్ని సీఎం అవుతారని తాను అనుకుంటా అంటే అనుకుంటూ వచ్చానని, కానీ ఆయన ఈ విధంగా వ్యాఖ్యలు చేయడం ఏమాత్రం సరికాదనేసి కూడా చెప్పుకొచ్చారు. అంటే పవన్ వ్యాఖ్యలు చేసేటప్పుడు ఆలోచన చేయాలని కూడా ఉండవల్లి అరుణ్ కుమార్ సూచించారు. అయితే పవన్ పైన ఎందుకు ఇలా చేశారు అనేది కనుక మనం చూసినట్లయితే, పవన్ కళ్యాణ్ అంటే ఉండవల్లి అరుణ్ కుమార్కి ఒక ప్రత్యేకమైనటువంటి అభిమానం చూపిస్తారు. అయితే ఏపీ రాజకీయాల్లో ఆయన మీదనే ఆశలు ఉన్నాయని కూడా పలు సందర్భాల్లో కూడా ఆయన చెప్పుకొచ్చారు. ఇక ఉండవల్లికి సైతం పవన్ అలాగే చూసేవారు, అభిమానించేవారు. అంతలా ఇద్దరి మధ్య మంచి సంబంధాలు ఉన్నటువంటి నేపథ్యంలో ఉండవల్లి వాయిస్ పెంచి ఒక్కసారిగా పవన్ కళ్యాణ్ గారి మీద విమర్శలు చేశారు. పైగా ఆయనకు ఏది తగ అంటే ఇది తగదని హితవు కూడా చెప్పుకొచ్చారు. ఇంతకీ పవన్ చేసినది ఏమిటి, ఉండవల్లి అరుణ్ కుమార్ సరి చేసుకోమనేది ఏమిటి అనేది కనుక మనం చూసినట్లయితే కొంత ఆసక్తి కలిగినటువంటి విషయాలు కూడా ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ మధ్యనే పవన్ గోదావరి జిల్లాకు వెళ్ళినప్పుడు అక్కడ శంకరగుప్తంలో కొబ్బరి రైతులతో మాట్లాడుతూ ఇక్కడ కొబ్బరి తోటకి తెలంగాణ దిష్టి తగిలిందని అనేసి అన్నారు. దాని మీదనే ఉండవల్లి అరుణ్ కుమార్ ఫైర్ అయ్యారు. ఈ దిష్టి మాటలు మంచివి కావనేసి కూడా ఉండవల్లి అంటున్నారు. ఈ విషయంలో పవన్ మీద ఆయన ఒకంత అసంతృప్తితో చేసినటువంటి వ్యాఖ్యలుగానే వీటిని చూస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఇక్కడ ఇదిలా ఉంటే అమరావతి రాజధాని పట్ల కూడా తనకు వ్యతిరేకత ఏదీ లేదనేసి కూడా ఉండవల్లి చెప్పుకొచ్చారు. అయితే అమరావతి కోసం ప్రపంచంలోనే ఎక్కడ నుంచో పెట్టుబడులు తీసుకున్నటువంటి బాబు తెలంగాణ నుంచి తన సొంత వ్యాపారం ఎందుకు తీసుకురావడం లేదనేసి కూడా ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఇక్కడ చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నించారు. అలాగే జగన్ తన భారతీయ సిమెంట్ను కూడా అమరావతి రాజధానిలో పెట్టాలని కూడా ఆయన కోరుకున్నారు. ఈ విషయం ప్రస్తుతం ఏపీ సీఎం అంటే ప్రస్తుతం చంద్రబాబు నాయుడు కావచ్చు, ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఇద్దరికి కూడా ఎందుకు వెనకాడుతున్నారు, ఆయన వ్యాపారాలు ఇక్కడ తేవచ్చు, ఈ భారతీయ సిమెంట్ కూడా అమరావతికి తేవచ్చు అనే ఉద్దేశంలో ఆయన చెప్పుకొచ్చారు. అయితే ఇక్కడ బీజేపీ మీద ఏం చేశారు, ఏం మాట్లాడారు అనేది కనుక మనం చూసినట్లయితే పనిలో పనిగా బీజేపీ మీద కూడా ఆయన విమర్శలు చేశారు. ఇక్కడ ఆర్ఎస్ఎస్ పంచజన్య పుస్తకం చదివిన తర్వాతనే తాను ఆర్ఎస్ఎస్ నుంచి బయటకు వచ్చానని కూడా కొత్త విషయం ఉండవల్లి గారు ఇక్కడ చెప్పుకొచ్చారు. మరి ఆయన అంతకుముందు ఆర్ఎస్ఎస్లో ఏమైనా ఉన్నారా అనే కొత్త చర్చ కూడా ఇక్కడ కొత్త చర్చకు కూడా దారితీసింది, ఆస్కారం కలిగించేలాగా ఈ వ్యాఖ్యలు ఉన్నాయని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక హిందూ మతం అన్నది ఒక సనాతన ధర్మం అని కోర్టు పంతొమ్మిది వందల అరవై నాలుగులోనే తీర్పు ఇచ్చిందని కూడా ఉండవల్లి గుర్తు చేశారు. అయితే దాని రాజకీయం కోసం బీజేపీ వాడుకుంటుందని కూడా ఉండవల్లి విమర్శించారు. అయితే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు మోడీ స్నేహానికి సంబంధించి కూడా మనం చూసినట్లయితే ఇక్కడ అదేవిధంగా అంటే చంద్రబాబు నాయుడు గారు మోడీ మధ్య ఉన్నటువంటి రాజకీయ స్నేహం మాత్రమే అనేసి కూడా ఉండవల్లి చెప్పుకొచ్చారు. ఈ ఇద్దరి మనసులు అయితే అంటే మనసులు అయితే ఎప్పుడూ కలవలేదని, రాజకీయంగా మాత్రమే కలిశారని ఆయన అనడం విశేషం. అయితే ఏపీలో చూస్తే రాజకీయ చిత్రంగా ఉందనేసి కూడా ఉండవల్లి చెప్పుకొచ్చారు. అధికార ప్రతిపక్షాలు అన్నీ కూడా మోడీ కోసమే పనిచేస్తున్నాయని ఆయన చురకలు అంటించారు. ఉత్తరాది రాష్ట్రాల మాదిరిగానే ఏపీలో బీజేపీ ఎప్పుడు బలపడేది ఉండదనేసి కూడా ఉండవల్లి తనదైన జోస్యం ముందుగానే బీజేపీ గురించి చెప్పుకొచ్చేశారు. మొత్తం మీద చాలా కాలానికి మీడియా అంటే మీడియాతో మాట్లాడినటువంటి ఉండవల్లి అరుణ్ కుమార్ బాబుని, చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ ఎవరిని వదిలిపెట్టకుండా తనదైన స్టైల్లో ఈ రకమైనటువంటి సెటైర్లు అయితే పేల్చారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఉండవల్లి అరుణ్ కుమార్ వ్యాఖ్యలపైన మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu focus T V channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.